హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. So ఈ వీడియోలో వచ్చేసి వినాయక నిమర్జనం ఎలా జరిగింది అనేది మా వీధి కుర్రాళ్ళు చేసిన వినాయక నిమర్జనం వీడియోస్ మాకు పంపించారనమాట. సో అవైతే ఎడిట్ చేయడానికి చాలా రోజులు పట్టింది, సారీ ఫర్ the delay. కాకపోతే ఈ వీడియోలో వచ్చేసి మీరు మా వీధిలో జరిగిన వినాయకుని నిమజ్జనం ఎలా అయింది అనేది వీడియోలో చూస్తారు. సో మేము ఇక్కడ ఉండడం వల్ల, ఈ వీధిలో ఉండడం వల్ల చిన్నప్పటి నుంచి వాళ్ళందరూ అలవాటు, పిల్లలందరూ. సో దేనికన్నా కానీ అక్క అంటూ చెప్తూ ఉంటారు, అంటే తెలుస్తుంది మాకు ఏ యాక్టివిటీ జరిగినా ఏదైనా కానీ. అలాగే అమ్మ కూడా అన్నిట్లో యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తూ ఉంటుంది అనమాట. సో ఆ వీడియోస్ తీసిన తర్వాత నాకు పంపించారు. సో ఇది వచ్చేసి ఇక్కడ ఏంటంటే ఈ వీధిలో జరిగిన వినాయక నిమజ్జనం అనమాట. యాక్చువల్గా వేరే దగ్గర కూడా జరుగుతుంది. సో ఇది వచ్చేసి మా వాళ్ళు పంపించారు కాబట్టి ఇది వీడియోలో అప్లోడ్ చేస్తున్నాము. ఎక్కడైనా కానీ మాకు తెలిసినంత వరకు మా కాంట్రిబ్యూషన్స్ ఉంటూనే ఉంటాయి, ఇక్కడైనా కానీ వేరే వినాయక దగ్గర కానీ ఇక్కడ హైదరాబాద్లో కానీ. సో దేవుడు అందరికీ మంచిగా ఈ వినాయక చవితి చాలా బాగా జరిగింది అనుకుంటున్నాను. అందరూ కూడా చాలా బ్లెస్సింగ్స్ అయితే దేవుడి నుంచి ఉంటాయని నేను అనుకుంటున్నాను. అండ్ సో ఇక్కడ నిమజ్జనానికి అన్నీ రెడీ చేసి పెడుతున్నారనమాట. పిల్లలందరూ కూడా వినాయకుడి చవితి అంటేనే పిల్లల పండగ అంటారు. సో అలాగే యూత్, అలాగే పిల్లలు అందరూ కూడా చాలా హ్యాపీగా మంచిగా 11 డేస్ పెడితే 11 డేస్, 9 డేస్ అయితే 9 డేస్ చాలా మంచిగా అన్ని యాక్టివిటీస్ ప్లాన్ చేసుకుంటారు. అలాగే అంతా సందడిగా ఉంటుంది. సో అప్పుడే కదా ఎక్కువ పండగల్లోనే కదా ఎక్కువసేపు ఒకరితో ఒకరు స్పెండ్ చేసేది. రిమైనింగ్ టైం అందరూ ఎవరికాళ్ళు టీవీల దగ్గర అతుక్కుపోవాలి, లేదంటే వర్క్లో బిజీగా ఉంటూ ఉంటాం కదా. వినాయక చవితి అనేది మంచిగా ఈ హైదరాబాద్లో అయితే ఇంకా బాగా ఎక్కువ చేస్తారనమాట. సో ఇక్కడ కూడా ఈ మేము ఉండే లొకాలిటీలో చాలా చాలా బాగా అవుతుంది వినాయక చవితి అనేది. సో అమ్మ వాళ్ళు కరెక్ట్గా నిమజ్జనం టైంకి బాగానే వెళ్ళారు, ముందు రోజు కరెక్ట్గా వెళ్ళారనమాట. సో చాలా బాగా అందంగా డెకరేట్ చేసుకున్నారు. సో ట్రాక్టర్లో తీసుకెళ్ళి మాకు దగ్గరలోనే కాలువలు ఉంటాయన్నమాట, దాంట్లో నిమజ్జనం చేస్తూ ఉంటారు ఎప్పుడును. సో లేడీస్ అందరూ కూడా చాలా ఉత్సాహంగా పార్టిసిపేట్ చేశారు. ఇవన్నీ వీడియోస్ చూసిన తర్వాత అబ్బా మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు కదా మీరే, మేమే సిగ్గుపడుతూ డ్యాన్స్ చేయకపోవడం ఇవన్నీ ఉంటాయేమో కానీ అందరూ చాలా బాగా ఎంటర్టైన్ అయ్యారనమాట. చాలా బాగా అనిపించింది. సో మీకు ఎలా అనిపించింది అనేది, మీ వినాయక చవితి ఎలా చేసుకున్నారు అనేది కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో ఇంకా నెక్స్ట్ ఫర్దర్ ఇయర్స్లో ఇంకా బాగా జరగాలి, ఇంకా మా దగ్గర నుంచి కాంట్రిబ్యూషన్స్ బాగా పెరగాలి, దేవుడు అందరికీ మంచిగా బ్లెస్ చేయాలని నేను అనుకుంటున్నాను. సో ఇదంతా చేసిన యూత్ అందరు కూడా చాలా బాగా సెలబ్రేట్ చేశారు. All the very best. And next further ఇయర్స్లో కూడా ఇంకా బాగా జరగాలి, మీకు ఎక్కువ కాంట్రిబ్యూషన్స్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.